మంచిదండి. మరి ఈ యొక్క వాక్య భాగంలో రెండు విషయాలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. రెండు విషయాలను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఒకటి ఏంటి అంటే, భూమి మీద ధనమును కూర్చుకోవద్దు. భూమి మీద ధనము కూర్చుకోవద్దు. ఒకవేళ కూర్చుకున్నట్లయితే ఏం జరుగుతుందంటే, ఇక్కడ చిమ్మటైనను కదా తుప్పును తినివేయును, ఇంకా దొంగలు వచ్చి కదా దొంగలు కన్నం వేసి దొంగిల్లెదరు అని వాక్యం సెలవిస్తుంది. ఇంకొక మాట స్పష్టంగా వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, 21 వచనము, నీ ధనం ఎక్కడ నుండునో అక్కడే నీ హృదయం ఉండును అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ యొక్క లోకంలో ధనము కూర్చుకోవద్దని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకు సెలవిస్తుంది. ధనము కూర్చుకోవద్దని దేవుని యొక్క వాక్యము మనకు స్పష్టంగా మరి తెలియపరుస్తా ఉన్నది. నిజంగా ఈ లోకంలో ధనము కూర్చుకుంటే దొంగలతో సమస్య ఎదురవుతుంది అంటాడు దేవుడు. ఏమి చెప్పాలి? దేనివల్ల సమస్య ఎదురవుతుంది? దొంగల సమస్య ఎదురవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి నుంచి సమస్య ఎదురవుతుంది? దొంగల సమస్య కదా. ఇంకా తుప్పు పట్టిపోతాయని కూడా మరి వాక్యము సెలవిస్తూ ఉన్నది. సో ఇంకొక మాట ఏమంటుందంటే, నీ ధనం ఎక్కడుండునో నీ మనసు కూడా అక్కడే ఉంటుందంట. అంటే ధనం మీద మన మనసు ఉందనుకోండి, మరి దేవుని మీద ఎలాగుంటుంది? యాక్చువల్గా ధనఘనతలు అనుగ్రహించేవాడు దేవుడు. హల్లెలూయా. ఏది అవసరమో అది దేవుడు నీకు ఇస్తాడు. నీవు ప్రయాసపడము, నీవు దాని కొరకు మరి సమయం అనక అసమయం అనక దాని కొరకే పరిగెత్తడము, దాని కొరకే ముందుకు కొనసాగడము, ఇది చాలా సరైనది కాదని మనం గుర్తించాలి. నిజంగా ఎప్పుడు ఏది కావాలో అప్పుడు దేవుడు మనకు అనుగ్రహించగలడు. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాలి, నిజంగా ధనము మీద మన మనసు వెళ్ళిందంటే మరి దేవుని చేరుకోలేం కదా, దేవుని చేరుకోలేం, దేవునితో సహవాసము చేయలేం. మన మనసు అంతా ధనం మీదనే ఉంటుందంట. మన మనసు అంతా ధనం మీదనే ఉంటుందంట. జ్ఞాపకం చేసుకుందాము ఒక జరిగిన సంఘటన. ఒకానొక టైంలో మరి ఒక గ్రామానికి క్రిస్మస్ ప్రోగ్రాం నడిపించడానికి వెళ్ళాం. అయితే వారు ఒక ఇల్లు ఇచ్చారు, అందులో మేము ఉన్నాము. అయితే అందులో ఒక పెద్ద ఆమె ఉంటుంది అన్నట్టు, ఒక పెద్ద ఆమె. అయితే వాళ్ళు కొంచెం బాగా ధనము కలిగిన వారు, అంటే ఉన్న కదా, ఉన్నవారు అన్నట్టు, డబ్బులో కొంచెం బాగా ఉన్నవారు. అయితే అక్కడ ఆ పెద్ద ఆమె ఏం చేస్తుందంటే, మేము బయట రూమ్లో ఉన్నాము, ఆమె లోపల రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. మాటి మాటికి మాటి మాటికి వెళ్తూ ఉంటుంది. ఏం చేస్తుంది అని మేము చూస్తుంటే లోపలికి వెళ్తుంది, డబ్బులు లెక్క పెడుతుంది, మళ్ళీ బయటకు వచ్చి తాళం వేసుకుంటుంది. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది ఇక్కడ? ఆమె మనసంతా ఎక్కడుంది? డబ్బు మీద ఉంది. మాటి మాటికి మాటి మాటికి 5 నిమిషాలకోసారి 10 నిమిషాలకోసారి మేము ఆ ఇంటి ఒక వారం రోజులో 10 రోజులు ఉన్నాం అక్కడ. అయితే ఉన్నన్ని రోజులు గమనించాము, 10 నిమిషాలకోసారి 20 నిమిషాలకోసారి ఆ గదిలోకి తాళం వేస్తుంది, మళ్ళీ తాళం తీస్తుంది, లోపలికి వెళ్తుంది, డబ్బులు లెక్క పెట్టుకుంటుంది, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. అంటే నిజంగా వాక్యం చెప్పేది మరి సత్యం అనేది మనం గ్రహించాలి. హల్లెలూయా. వాక్యం చెప్పేది ఏంటంటే సత్యం. వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది ఏంటంటే నీ ధనం ఎక్కడుండునో నీ మనసు అక్కడ ఉంటుంది. నిజంగా ధనం మీద మనసు ఉంటే దేవుని మీద మనసు నిలపలేం. ధనం మీద మనసు ఉంటే దేవుని మీద మనసు నిలపలేమనేది మనము గుర్తించాలి. చూడండి, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, అందుకే చూడండి 24వ వచనంలో చూడండి, 24వ వచనం,
ఎవడును ఇద్దరు యజమానులు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును. అతడు ఒకరిని ద్వేషిస్తాడంట, ఒకరిని ప్రేమిస్తాడంట. హల్లెలూయా. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. ఏమంటే ఇక్కడ చూడండి, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఎవరో ఒకరు యజమానికి ఉండగలుగుతాడు. సో ఇంకా కింది భాగంలో చూద్దాం. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. చూడండి, స్పష్టంగా ఒకని పక్షాన నుండి ఇంకొకరిని తృణీకరిస్తాడంట. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే కింది భాగంలో చూడండి, మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. అంటే ఇక్కడ చూడండి, అంటే దేవునికి సిరి అంటే ధనం, సిరి అంటే ధనం, అంటే ధనానికి దేవునికి మనము మరి దాసులుగా ఉండలేమని వాక్యం సెలవిస్తుంది. అంటే ధనం మీద ఉన్నాడు దేవుని మీద ఉండదంట, దేవుని మీద ఉన్న మనసు ధనం మీద ఉండదంట. అందుకే మరి ధనం మీద మనసు ఒకవేళ మన మనసు నిలిపితే గనక నిజంగా ధనము వల్ల వచ్చే సమస్యలు ఎలా ఉంటాయో మనం చూద్దాం ఒకసారి. రెండో తిమోతిలకు రాసిన పత్రిక, మొదటి తిమోతి మొదటి తిమోతి 6వ అధ్యాయము 8వ వచనాన్ని చూడండి. మొదటి తిమోతి 6వ అధ్యాయము 8వ వచనం, 9వ వచనాన్ని చదువుకుందాం. మొట్టమొదటిగా, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశల్లోనూ పడుదురు అంట. ధనవంతులగుటకు ఎవరైతే ప్రయాసపడతారో వారంట అనేక దురాశలకు లోనైపోతారంట, అనేక దురాశలో పడిపోతారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇంకా చూడండి, అటివి మనుషులకు నష్టములోను నాశనములోను ముంచివేయును. నష్టంలోను నాశనములోను ముంచివేయును. 10వ వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. చూడండి, నిజంగా ధనమంట సమస్తమైన కీడులకు మూలము. కొందరేమో ఆశించారట. ఆశించి ఏం చేశారు? విశ్వాసం నుండే తొలగిపోయారట, దేవుని నుండే దూరం అయిపోయారంట. ఇక నానా బాధల్లో పడిపోయారంట వారు, నానా బాధల్లో పడిపోయారు. ఇంకా తమ్మును తామే పొడుచుకొనిరి అని వాక్యం సెలవిస్తుంది. తమ్మును తామే పొడుచుకొనిరి అంటే చనిపోయే పరిస్థితులు కూడా కదా, చనిపోయే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ధనం మీద ఆశ మనము వదులుకోవాలి. స్పష్టంగా సెలవిస్తుంది, ధనం మీద ఆశ వద్దు, భూమి మీద కూర్చుకోవద్దు కదా, భూమి మీద ధనమును కూర్చుకోవద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. 7వ వచనం ఒకసారి చూడండి. 7వ వచనం, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, లోకంలో నుండి ఏమి తీసుకొని పోలేము. చూడండి, ఇక వాక్య భాగంలో మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదంట, ఏమీ తేలేదు. దీనిలో నుండి ఏమియో తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదము. అన్న వస్త్రములు అంటే ఆహారము తొడుగు, మరి ధరించుకోవడానికి వస్త్రములు ఉంటే చాలు, తినడానికి ఆహారము, కట్టుకోవడానికి బట్టలుంటే చాలు, ఇంతే మనము తృప్తి పొందాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదు, ఏమి కూడా తీసుకొని పోము. అందుకే మరి ధనవంతులగుటకు ఆపేక్షించొద్దు, నష్టం వస్తుంది, నాశనం వస్తుంది కదా, ఊరిలో పడిపోతాము, సమస్యల్లో చిక్కుకుంటాము. ఇంకా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని చెప్పి మరి వాక్యం సెలవిస్తుంది. దీనిని ఆపేక్షించే, ధనాన్ని ఆపేక్షించే ఆస్తిని అంతస్తుని కదా ఆపేక్షించి చాలా మంది దేవుని నుండి కూడా తొలగిపోయారంట. విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినిచిన మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా మరి సంపాదించాలని మరి నిజంగా ఎంత ప్రయాసపడుతూ ఉంటాం. నిజంగా సమయమనక అసమయమనక మరి పరిగెడుతూ ఉంటాం, పరిగెడుతూ ఉంటాం. కానీ ప్రభు కొరకు కూడా మనం పరిగెత్తాలి. ప్రభు కొరకు కూడా ప్రభువును స్తుతించడానికి పరిగెత్తాలి, ఆరాధించడానికి పరిగెత్తాలి, సువార్త ప్రకటించడానికి పరిగెత్తాలి, ప్రార్థించడానికి దేవుని సన్నిధికి పరిగెత్తాలి కదా. ప్రతి విషయంలో కూడా దేవునితో సహవాసమును మనం చేయడానికి ముఖ్యంగా దేవుని మీద మనం మనసు ఉంచాలి, దేవుని మీద మన మనసు నిలపాలి. దేవుడే మనకు అన్నిటిని అనుగ్రహిస్తాడు. కనుక మరి ధనాన్ని ఆశించి అనేకులు ఆయా రీతులుగా దేవునికి దురాశలైపోయారు కదా. అనేకులు దేవునికి దురాశలైపోయారు. సో నిజంగా ధనం మీద ఆశ మనము విడిచిపెట్టాలి. భూమి మీద ధనము కూర్చుకోవద్దు, దొంగల సమస్య ఉంటుంది, తుప్పుబట్టిపోతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి వాక్య భాగంలో చూద్దాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 20 వచనం. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. ఎక్కడ కూర్చుకోవాలంట? పరలోకమందు కదా. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. అచ్చట చిమ్మట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిల్లరు. అక్కడ ఏ సమస్య ఉండదని వాక్యం సెలవిస్తుంది. అక్కడ ఏ సమస్య ఉండదు. నిజంగా పరలోకమందు మనము ధనం ఎలాగో కూర్చుకోగలము? ఎలాగో కూర్చుకోగలము? ఇక్కడ దేవుని కొరకు మనం ఖర్చు చేస్తే కదా, దేవుని పని కొరకు మనం ఎక్కువగా మరి వెచ్చిస్తే మన ధనాన్ని అక్కడ మనము కూర్చుకుంటాం. హల్లెలూయా కదా. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి కదా. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు అని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ఒకవేళ మనం భూమి మీద ధనాన్ని కూర్చుకుంటే అనేక సమస్యలు ఎదురవుతాయి, అనేక కష్టాలు, నష్టాలు, నాశనంలో పడిపోయే అవకాశం ఉంటుంది. కానీ పరలోకంలో సమస్య ఉండదు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా అపోస్తుల కాలంలో నిజంగా దేవుని కొరకు వారు ధనాన్ని వెచ్చించారు. ఎలాగూ అంటే దేవుని సువార్త ఎక్కడ కూడా ఆగిపోకూడదని చెప్పి, సాగిపోవాలని చెప్పి అందరూ కూడా ఏక మనసుతో ఏం చేశారంటే, మరి నిజంగా వారు తమకున్న భూములు, ఇండ్లు అమ్మి కదా మరి పేతురు పాదాల దగ్గర పెట్టిరని, పెట్టొచ్చు వచ్చిరని వాక్యం సెలవిస్తున్నది అపోస్తుల కార్యంలో. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా వాళ్ళకున్న ఆస్తి అంతస్తు అంతా కూడా అమ్మివేసి దేవునికే ఇచ్చారంట. ఎంత గొప్ప కదా సాక్ష్యం కదండి, ఎంత గొప్ప మాదిరి, ఎంత గొప్ప మాదిరికరమైన జీవితాన్ని వారు జీవించారు. ఒకసారి ఆ మాట చదువుకుందామా? అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 32 నుంచి చదువుకుందాం. అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 32 నుంచి. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు గలవారయుండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియో తనదని అనుకోలేదంట. తనకు కలిగిన వాటిలో అనగా వారికి ఉన్న ఇండ్లు కానీ భూములు కానీ ఏది కూడా వారిది అనుకోలేదంట. చూడండి, ఇంకా వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వేల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి. చూడండి, ఎంత గొప్ప విశ్వాసం అండి, ఎంత గొప్ప భక్తి వారిది కదా. అద్భుతంగా వారికి ఉన్న ఇండ్లు భూములు అమ్మి నిజంగా ఏ మాత్రము దేవుని కొరకు ఆలోచన చేయకుండా కదా, మరి వారి గురించి వారు ఆలోచన చేయకుండా దేవుని గురించిన దేవుని సువార్తనే ముందుకు మరి ముందుకు సాగాలని చెప్పి మరి అద్భుతంగా కదా అమ్మి వాటి వేల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టొచ్చు వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి అంట. చూడండి, ఈ విధంగా సేవకిస్తూ ఉన్నారు. ఎవరైతే అవసరతలో ఉన్నారో వారికి కూడా మరి పంచి పెడతా ఉన్నారు. కనుక వారిలో ఎవనికి కొదువలేకపోయెను. దేవుని కొరకు మనం ఏదైనా చేస్తే కనుక కొదువ లేకుండా ఆశీర్వాదం మనకు అనుగ్రహించబడుతుంది. హల్లెలూయా. వాక్య భాగంలో ఒక మాట స్పష్టంగా సెలవిచ్చేది సామెతల గ్రంథం ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. చూడండి, ఇక్కడ మరి వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది ఏమంట, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. నిజంగా చాలామంది అంటూ ఉంటారు ఏమని, నేను కష్టపడ్డాను, నేను కష్టపడ్డాను అని చెప్పి చాలా చెప్పుకుంటూ ఉంటారు. కానీ వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, నరుల కష్టం చేత ఏది కూడా ఎక్కువ కాదంట. దేవుడు ఆశీర్వదిస్తేనే మనం పొందుకోగలుగుతామంట. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం. అందుకే మనం భూమి మీద ధనము కూర్చుకోక పరలోకమందు కూర్చుకుంటూ మనకున్న దానిలో దేవునికి ఇస్తూ దేవుని సేవలో మనము కదా సహకరిస్తూ దేవునికి మహిమకరంగా ముందుకు సాగాలని దేవుడి కొద్ది మాటలు మనం ఇంటిలో దీవించిన గాక. ఆమేన్.